అందరికీ నమస్కారం. మన జిల్లాలో మన మండల కేంద్రంలో జరిగిన ధర్నాలు కానివ్వండి, ఆ వీడియో ఫుటేజ్ మనకు పంపిస్తే మనము javab టీవీలో టెలికాస్ట్ చేయడం జరుగుతుంది. వికలాంగులకు వికలాంగులు ఎక్కడైనా సరే, వికలాంగులకు ఎలాంటి పోరాటాలైనా సరే, మీ వాయిస్ అయినా సరే, వికలాంగుల వాయిస్ కూడా వినిపించడానికి javab TV రెడీగా ఉంది. కావున సెల్ తీయండి, సెల్ పట్టుకోండి. ఒకవేళ వన్ మినిట్ పైన ఉంటే సెల్లుని ఇలా అడ్డం పెట్టండి. ఒకవేళ వన్ మినిట్ లోపల షార్ట్ చెప్పాలనుకుంటే ఇట్లా నిలువు చెప్పి మాకు పంపించండి. తప్పనిసరిగా మేము టెలికాస్ట్ చేస్తాం. జవాబు ఛానల్ ఉన్నదే వికలాంగుల సమస్యల్ని బయటికి తీసుకురావడానికి. జవాబు ఛానల్ పని చేస్తుందే వికలాంగుల గురించి. javab TV కాన్సెప్ట్ ఒక వికలాంగుల సమస్యలు తప్ప ఇంకేం లేవు. కావున ప్రతి ఒక్కరు దీన్ని సద్వినియోగం చేసుకోండి, మన వాయిస్ బయటికి వినిపించండి. కాబట్టి సెల్ తీసి ఎక్కడ ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లం షూట్ చేసి మాకు పంపించగలరు, మేము టెలికాస్ట్ చేస్తాం. Thank you.